హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారని మీరు అందరూ బాగుండాలని దేవుణ్ణి ఎప్పుడూ కోరుకుంటానండి. శ్రీశైలం వెళ్ళటానికి కారణం ఏంటో చెప్పనండి. ఒక అక్క ఫోన్ చేసి, నేను తిరుపతికి సేవకి వెళ్తున్నాను కదా, అలాగే శ్రీశైలం సేవకు వస్తావా అని అడిగిందండి. అడిగితే వెంటనే ఒప్పుకున్నానండి, సేవకు వస్తాను అనేసి. అల్లుడికి అలాగే మా పిల్లోడు కూడా మళ్ళీ ఒక్కడిని వదిలిపెట్టేసి ఏం వెళ్ళిపోవాలి కదా అంటే పిల్లోడిని కూడా ఆధార్ కార్డులు రెండు పంపించానండి. మీ అదృష్టం బాగుంటే వస్తుంది అని అన్నదండి. అలాగే దేవుడి దయ వల్ల, ఆ శివయ్య దయ వల్ల ఇద్దరికి ఆన్లైన్ కాదండి, ఫోన్ ద్వారానే ఒక అక్క విజయవాడ నుంచి ఒక అక్క అన్ని గుళ్ళు సేవలకి తీసుకెళ్తుందండి. ఆ అక్క పెట్టిందండి, దేవుడి దయ వల్ల అయ్యింది. అయితే మేము ఇంటి దగ్గర నుంచి రావులపాలెం బయలుదేరామండి. రావులపాలెంలోనే శ్రీశైలం టికెట్ బుక్ చేశారు వాళ్ళే. కానీ ప్రతి పైసా మందేనండి. ఇంచుమించు ఎనిమిది వేలు ఏడు వేలు పట్టుకెళ్ళామండి ఇద్దరమును, టికెట్ డబ్బులు కాక. శ్రీశైలం బస్సు అయితే ఎనిమిదిన్నరకండి రావులపాలెన్ని. ఫ్రెండ్స్, వీడియో మాత్రం పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. శ్రీశైలం దారి అయ్యి బాబోయ్ చాలా చాలా భయం అనేసి నేను ఎప్పుడూ అనుకునేదాన్ని అండి, బాగా సన్నంగా ఉంటుంది అని అనుకునేదాన్ని. కాకపోతే శ్రీశైలం దారి అయితే మీకు చూపిస్తున్నానండి. మనకైతే గుళ్ళో అయితే వీడియోలు అయితే తీనివ్వరు కదండి. శ్రీశైలం అయితే మేము రావులపాలెం బస్సు ఎక్కామండి. రావులపాలెం బస్సు ఎక్కేలోడికి కరెక్ట్గా నైట్ ఎనిమిదిన్నరకి ఎక్కామండి. ఎనిమిదిన్నరకి నుంచి తెల్లవారుజామున నాలుగున్నర ఐదింటికి డోర్నాల్ అంటండి, అది డోర్నాల్ దగ్గర ఆగిపోయినాయండి బస్సులన్నీను. అక్కడి నుంచి వెలుగొత్తేనే కానీ పైకి వెళ్ళనివ్వరంటండి బస్సుల్ని. అలాగే కరెక్ట్గా ఆరో వీలోడికి బస్సులు బయలుదేరిపోయినాయండి శ్రీశైలం కొండ మీద. కాకపోతే ఈ సన్నప్పటి ఈ సన్నప్పటి దారి మీద ఎలా వెళ్తాయా బస్సులు అని నేను తిరుపతి కొండ మీద అయినా సరే అండి, కొద్ది ఇలాగ ఎత్తు చూడాలన్నా పక్కకు చూడాలన్నా కొద్ది భయం అండి నాకు. అందుకు మనసులోనే నామం చదువుకుంటూ ఉంటాను, శివయ్య నామం చదువుకుంటా ఉన్నానండి. తిరుపతి కొండ మీద అయినా సరే గోవిందనామం చదువుకుంటానే ఉంటాను మళ్ళీ కొండపైకి ఎక్కేదాకాను. అలాగే బస్సులు అండి, రెండు బస్సులు వెళ్ళటానికి ఒక్క ఒక అద్దమే, బస్సులో డ్రైవర్ అద్దం చూస్తాడు చూసారా, ఆ అద్దమే గ్యాప్ అండి రెండు బస్సులకి కూడాను. అంత సన్నంగా ఉందండి దారి. ఎంత సన్నంగా ఉన్న శివయ్య అనుగ్రహం ఉంటే మనం ఏ గుడికైనా వెళ్ళొచ్చండి. స్వామి అనుగ్రహం ఉండాలి మనకి, దర్శనం చేసుకునే భాగ్యం కూడా కలగాలి, సేవ చేసుకునే భాగ్యం కూడా కలగాలి.
డోర్నాల నుంచి కొండ మీదకి నలభై ఐదు కిలోమీటర్లు అంటండి. నలభై ఐదు కిలోమీటర్లు. ఎంతోమంది స్వాములు అండి, శివయ్య మాల వేసుకున్న వాళ్ళు ఎంతోమంది అండి. ప్రతి ఒక్కళ్ళు శివయ్య మాల వేసుకుని దర్శనం చేసుకోనాకి నడిచి వచ్చేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎంతోమంది వచ్చారండి. మేము కొండ మీదకైతే దరిదాపు పైకి వచ్చేసామండి. ముందుగా మనకి సాక్షి గణపతి గుడి తగులుతుందండి. అంటే ముందుగా సాక్షి గణపతి అంటే ఆయన కట్టండి, మేము స్వామి శివయ్య దగ్గరకు వచ్చాము అని దండం పెట్టుకుని వెళ్ళాలండి. బస్సు అయితే ఆఫ్ చేయడు, డైరెక్ట్ శ్రీ శ్రీ శ్రీశైలం కొండ మీదకే తీసుకెళ్ళి ఆఫ్ చేస్తాడండి. కాకపోతే మేము సేవకి వెళ్ళాం కదండి, కొంతమంది అయితే కారు మీద నడిచి వెళ్ళే వాళ్ళు అయితే సాక్షి గణపతి దేవ సాక్షి గణపతి గుడి చూసుకుని అప్పుడు శివయ్యని దర్శనం చేసుకుంటారండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళేమో శివయ్య దర్శనం చేసుకుని సాక్షి గణపతి దగ్గరకు వస్తారండి. అక్కడైతే గుళ్ళు గోపురాలు చాలా ఉన్నాయండి చుట్టుపక్కల. మనం శ్రీశైలం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా యాత్రకి చుట్టుపక్కల కూడా గుళ్ళు చూసుకుని రావాలండి టైం ఉంటే. మీ సేవ గురించి కొన్ని కొన్ని గుళ్ళే చూసుకున్నామండి, అవి కూడా నేను పెడతాను. నా ఫోన్ సరిగ్గా సపోర్ట్ చేయలేదు. ఇదిగోండి డోర్నాల నుంచి మీ శ్రీశైలం కొండ మీదకి వస్తున్నామండి. దరిదాపు దగ్గరలోకి వచ్చేసామండి. దగ్గరలోకి వచ్చేసిన తర్వాత కరెక్ట్గానండి బస్ స్టాండ్ కాడ ఆగామండి. ఈ లోపల వైజాగ్ నుంచి మా టీం నెంబర్ గారు అక్క వద్దండి నాకు, ఆవిడ వచ్చేదాకా బస్ స్టాండ్లో ఆగాము. ఈ సేవ చేయనాకండి ఏదైనా అదృష్టం ఉండాలి కదండి. శ్రీశైలం స్వయంభూ అంటండి, పవిత్రమైన క్షేత్రం అండి. శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబికల రెండో శక్తిపీఠం అండి ఇది. జ్యోతి ద్వాదశి జ్యోతిర్లింగాల్లో రెండవదైన శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగముగా శ్రీ మహాశివుడు స్వయంభూ వెలసిన పుణ్యక్షేత్రం అండి. అష్ట దళ పద్మాల్లో శక్తిపీఠాల్లో అరుదైన శ్రీ భ్రమక భ్రమరాంబికాదేవి శ్రీ పార్వతీమాత స్వయంభూడైన స్వయంభూడైన శక్తిపీఠంగా వెలసిన పుణ్యక్షేత్రం అండి ఇది. అందుచేత ఆది దంపతులు నిలమైన ఈ పవిత్ర ప్రదేశాన్ని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున క్షేత్రంగా ఇది ఆంధ్రప్రదేశంలో కర్నూలు జిల్లాలో ఆత్మకూరు తాలూకా నల్లమల అడవుల మధ్య విస్తరించిన శ్రీశైల పర్వత శక్తులు మధ్యమించిన ఉత్తరంగా పాతాళగంగ పేరిట ప్రవహిస్తున్న కృష్ణానదికి కుడివైపు గల పుణ్యక్షేత్ర స్థలం శ్రీశైలం అండి.
ఈ క్ష ఈ దివ్యక్షేత్రంలో ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు స్వయంభూగా భక్తులు ప్రార్థనల మేరకు శ్రీ భ్రమరాంబిక మల్లికార్జునులు వెలసిన నిత్య పూజలు అందుకుంటున్న స్వామివారండి. కొలిచిన వారికి కొంగు బంగారమై కోరిన వరాలు అనుగ్రహిస్తూ అనేక భక్తజనావళికి భక్తి భక్తి ముక్తి ప్రసా ప్రసాదిస్తున్న అమ్మవారు అయ్యవారునండి. శ్రీశైలం మల్లికార్జున స్వామి అలాగే భ్రమరాంబికాదేవి రెండు గుళ్ళు పక్క పక్కనే ఉంటాయండి. మనం స్వామివారి శివయ్య దర్శనం చేసుకున్న తర్వాత బ భ్రమక భ్రమరాంబికాదేవిని దర్శనం చేసుకుంటామండి. మనం శివయ్య దగ్గర కోరి మళ్ళీ భ్రమరాంబిక దగ్గర ఆ మాత దగ్గరికి వెళ్ళి మనం దర్శనం చేసుకుని మనకి పెళ్ళి అవ్వకపోయినా, పిల్లలు కావాలన్నా, మనకు సమస్యలున్నా ఇవన్నీ భ్రమరాంబికాదేవి దగ్గరే దండం పెట్టుకుంటున్నారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. మేము సేవకి వెళ్ళాం కదండి. సేవకి వెళ్ళినప్పుడు ముందుగా మూడు రోజులు శివయ్య గుళ్ళోనే వేశారండి, లోపలే వేశారు. మేము ఇంచుమించు రోజుకి ఐదారు సార్లు, నాలుగు సార్లు, మూడు సార్లు శివయ్య దర్శనం చేసుకునేవాళ్ళం. అలాగే మళ్ళీ రెండు మూడు సార్లు భ్రమరాంబికాదేవి దగ్గర అక్కడ మూడు సార్లు టెంపుల్లో వేశారండి. ఒకసారి ఏమో గోశాలలో వేశారు. ఫస్ట్ సారి ఏడు రోజులు సేవ చేసామండి. ఈ సేవ భాగ్యం కలిగినందుకు మాకు జన్మ జన్మల పుణ్యం అండి. శివ ద శివయ్య దర్శనం అంటే మాటలు కాదండి, నిజంగా ఆ స్వామి అనుగ్రహం కూడా కావాలి. స్వయంభూ అంటే స్వయంభూ అంటే శక్తిపీఠాల్లో పద్దెనిమిది శక్తిపీఠాలు అంటండి. పద్దెనిమిది శక్తిపీఠాల్లో రెండవ శక్తిపీఠం అంటండి శ్రీశైలం మల్లికార్జున స్వామి. ఫస్ట్ అయితే ఫస్ట్ శక్తిపీఠం అయితే పశుపతినాథ్ అంటే
నేపాల్లో పశుపతినాథ్ ఆలయం అంటండి. ఫస్ట్ శక్తిపీఠం, సెకండ్ అయిన రెండో శక్తిపీఠం మా టీం మెంబర్స్ అండి. రెండో శక్తిపీఠం శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి రెండవ శక్తిపీఠం అంటండి. నేను నిజంగా రెండో శక్తిపీఠం దగ్గరికి వెళ్ళాను శ్రీశైలం భ్రమరాంబిక ఆలయం దర్శించుకోవటానికి. కాకపోతే ఫోన్లు అయితే లోపలికి ఎలా చేయరండి. ఫస్ట్నే మీకు ఆ గుడి కనపడుతుంది సార్, చూసారండి. ఆ గుడి అయితే నందీశ్వరుడి గుడి అండి. ముందు అక్కడ దండం పెట్టుకుని మేము సేవకు బయలుదేరామండి. సేవకు వెళ్తే మనం ఫోన్లు అవి పట్టుకెళ్ళనివ్వరండి. ఫోన్లు అవి లాకర్లో పెట్టేసుకోవడం వెళ్ళాలి. ఈ రెండవ శక్తిపీఠం దగ్గరికి నేను వచ్చినందుకు నేను నేను చాలా నాకు ఫోన్లో ఇంత లెంత్ మాట్లాడటం కూడా నాకు సరిగ్గా రావట్లేదండి. ఇంకా నేర్చుకోవాలి, నేర్చుకుంటాకి ట్రై చేస్తున్నానండి ఇంకాను. ఇదిగోండి మేమైతే సేవా భాగ్యానికి బయలుదేరామండి. కరెక్ట్గానండి నైటు రెండింటికి లేచేవాళ్ళం అండి. ఒంటి గంటకి లేచేవాళ్ళము, సేవా భాగ్యానికి వెళ్ళేవాళ్ళం.